అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శంషాబాద్ పురపాలక పరిధిలో అంగన్వాడీ ఆధ్వర్యంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మహేశ్వరం ప్రాజెక్ట్ శంషాబాద్ సెక్టార్లో కాలేజ్ గ్రౌండ్లో విద్యార్థులచే డ్రగ్ రహిత సమాజంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాదక ద్రవ్యాలు వద్దు. అన్న, మమ్మల్ని ఫోటోలు వేసినప్పుడు నేను స్కార్ఫ్ తీస్తా. డ్రగ్స్ గురించి.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ మహేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని శంషాబాద్ సెక్టార్ నుండి అవగాహన సదస్సు, విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ మరియు హై స్కూల్ స్టూడెంట్స్ పాల్గొనడం జరుగుతూ ఉంది. సంబంధిత లెక్చరర్స్ సార్లు కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే మాదక ద్రవ్యాలు మన జీవితానికి చాలా హానికరమని ఇప్పటి నుండే పిల్లలకు అవగాహన ఉండాల్సిందిగా చెప్పడం జరుగుతూ ఉంది. మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత తన జీవితాన్ని మొత్తం కోల్పోవడం జరుగుతుంది, కుటుంబాలను కోల్పోవడం జరుగుతూ ఉంది. ఈ మాదక ద్రవ్యాల అలవాటులో అసంఘటిత కార్యకలాపాలకు పాల్పడుతూ తన జీవితాలను నాశనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మాదక ద్రవ్యాల వ్యతిరేకంగా మొగ్గలను తుంచివేయాలని ఈ చిన్నారులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది.